Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఈరోజైతే నేను మా అమ్మమ్మల స్టైల్ vupudupendi అంటారండి దీన్ని. నేను ఇది ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఒక కప్పు ఇది మిక్సీ చేసుకున్నానండి. తైదలు రుచికి సరిపడా కొంచెం చిటికెడు సాల్ట్ అండి వేసేసి కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ ఇది ముద్ద చేసుకోవద్దండి, పొడి పొడిగా చేసుకోవాలి అంతే. పొడి పొడిగా తడుపుకొని చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇంకా వీలైతే ఇది రెండు చేతులతో బాగా మర్దన చేయాలి. కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత ఇలా ఉండలు ఏమి లేకుండా రెండు చేతుల మధ్య ఇలా పెట్టేసుకొని ప్రెస్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసేసుకోవచ్చండి. ఇంక ఇదైతే నెయ్యి బలం కదా అండి. ఇంకా నెయ్యి బాగా కరిగించుకోవాలండి. బాగా కరిగిన తర్వాత ఇందులో తాలింపు పెట్టుకోవాలి. ముందు తాలింపు గింజలు తాలింపు గింజలు వేసేసి ఇందులోనే కరివేపాకు, ఎండుమిర్చి ఎండుమిర్చి మీ ఇష్టం అండి, వేస్తే వేయచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా తుంచుకొని మధ్యలోకి వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో. నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా దీన్ని బాగా ఫ్రై అవసరం లేదండి, కొంచెం చేసేసుకొని ఇంక ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఇందులో మొత్తం వేసేసుకోవాలండి. పిండిని వేసేసుకోవాలండి. ఇంకా మాకు హాలిడేస్ ఇచ్చారు కదండి, పిల్లలు బయట ఒకటే అల్లరి చేస్తున్నారండి. ఈ సౌండ్ వస్తుంది ఏమనుకోవద్దు. ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఇలా కలుపుతూనే ఉండాలండి, బాగా కలుపుతూనే ఉండాలండి. ఈ నీరు అనేది బాగా ఆవిరైపోయి ఈ రాగి పిండి అనేది బాగా ఫ్రై అవ్వాలండి. నీ నీటిని మొత్తం పీల్చేసుకుంటుందండి. ఇంక ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి, అడుగంటుతుంది వెంటనే. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ మనం మూత తీసేసి ఇంక ఇలా చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి.
ఇది ఇప్పుడు రెడ్ కలర్లో ఉంది కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుందండి. మనకు ఫ్రై అయిందంటే ఎమ్మటే కలరు చేంజ్ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా పిల్లలు ఈ విధంగా తినరు అనుకుంటే మాత్రం ఇందులో ఒక టూ స్పూన్స్ షుగర్ అనేది యాడ్ చేయాలండి. ఇది నడుముకి చాలా బలాన్ని ఇస్తుందండి, ఇంకా హెల్త్కి మంచిదండి. ఇలాంటివి తినే కదా మన అమ్మమ్మలు చాలా గట్టిగా ఉన్నారండి ఇప్పటికి కూడా కొంతమంది అయితే. మనం కూడా అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ తినడం వల్ల మనకు కూడా హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. ఇంకా ఫ్రై అయిపోయిందండి, చూసేయండి కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకొని సర్వింగ్ చేసేసుకుందామండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే vupudupendi అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉందో Subscribe చేయండి అండి, వీడియో అనేది లైక్ చేయండి.